తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కొత్త యాత్రకు సిద్ధమయ్యారు. పేరు జాగృతి జనం బాట. సరిగ్గా ఇక్కడే ఓ పెద్ద చర్చ మొదలైంది. యాత్రకు సంబంధించిన పోస్టర్లలో తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోలున్న బీఆర్ఎస్ అధినేత తన తండ్రి అయిన కేసీఆర్ ఫోటో మాయమైంది. దీనిపై కవిత ఇచ్చిన వివరణ ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు కేసీఆర్ ఫోటో లేకుండా కవిత యాత్రకు బయలుదేరడం వెనుకున్న వ్యూహమేంటి? బీఆర్ఎస్ తో ఆమె బంధం తెగిపోయినట్టేనా? ఈ యాత్ర లక్ష్యమేంటి? ఈ యాత్ర అక్టోబర్ ఇరవై ఐదున మొదలై వచ్చే ఏడాది ఫిబ్రవరి పదమూడు వరకు దాదాపు నాలుగు నెలల పాటు కొనసాగనుంది. యాత్ర ప్రకటించిన వెంటనే అందరి దృష్టి పోస్టర్ పై పడింది. అందులో కేసీఆర్ ఫోటో లేకపోవడంపై మీడియా ప్రశ్నించింది. అప్పుడు కవిత ఇచ్చిన సమాధానం రాజకీయంగా చాలా కీలకమైంది. కవిత ఏం చెప్పారంటే, కేసీఆర్ గారు ఈ రోజు ఒక పార్టీకి అధ్యక్షులు. ఆ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేశారు. ఆ పార్టీలో నాకు ప్రాథమిక సభ్యత్వం లేదు. ఇలాంటి సమయంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం నైతికంగా నాకు కరెక్ట్ అనిపించలేదు. చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకునే ఆలోచన నాకు లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ తనది కాదని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరు చెప్పుకొని బతకాలనే ఉద్దేశం లేదు. దారులు వేరు అయినప్పుడు వారి పేరును చెప్పుకొని ముందుకు వెళ్లడం కరెక్ట్ కాదు. ఈ మాటలు కేవలం ఒక వివరణ మాత్రమే కాదు, భవిష్యత్తు రాజకీయ అడుగులకు ఒక సంకేతం. తండ్రిపై గౌరవాన్ని, ఉద్యమ నాయకుడిగా ఆయన పాత్రను గౌరవిస్తూనే తానిప్పుడు స్వతంత్రంగా ప్రజల్లోకి వెళ్తున్నానని కవిత స్పష్టం చేశారు. కవిత రాజకీయ ప్రస్థానాన్ని, ఈ ప్రకటన నేపథ్యాన్ని పరిశీలించాలి. ఆమె బీఆర్ఎస్ లో చేరకముందు తెలంగాణ జాగృతి ద్వారానే రాష్ట్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల ఆరులో కేసీఆర్ కేవలం రాజకీయ ఉద్యమాన్ని నడిపిస్తే కవిత తెలంగాణ సంస్కృతి, భాష, బతుకమ్మ పండుగ ద్వారా తెలంగాణ అస్తిత్వాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. జయశంకర్ సార్ ఫోటో అప్పుడైనా పెట్టాం, ఇప్పుడైనా పెట్టామని చెప్పడంలో ఆ ఉద్యమ నేపథ్యమే కనిపిస్తోంది. ఆ తర్వాత ఎంపీగా గెలిచి పార్టీలో కీలక పాత్ర పోషించారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల పరాజయం తర్వాత బీఆర్ఎస్ లో జరిగిన పరిణామాలు, ఎమ్మెల్సీ పదవి రద్దు, పార్టీ నుంచి సస్పెన్షన్, ఈ మొత్తం వ్యవహారం ఆమెకు కొత్త దారి వెతుక్కోవాల్సిన పరిస్థితిని కల్పించింది. ఈ నేపథ్యంలోనే తాను తన తొవ్వను వెతుక్కుంటున్నానని కవిత బహిరంగంగా ప్రకటించడం విశేషం. జాగృతి జనం బాట యాత్ర కేవలం జిల్లాల పర్యటన కాదు, ఒక స్పష్టమైన లక్ష్యం ఉంది. కవిత చెప్తున్నది సామాజిక తెలంగాణ గురించి. అన్ని వర్గాల ప్రజలు తమ హక్కులను పొందినప్పుడే సామాజిక తెలంగాణ సాకారమవుతుందని కవిత స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, కానీ సామాజికంగా, ఆర్థికంగా అందరికీ న్యాయం జరిగిందా అనే ప్రశ్నను ఈ యాత్ర లేవనెత్తబోతోంది. తెలంగాణ జాగృతి ఉద్యమ సంస్థ కాబట్టి ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, మేధావులు, సంస్కృతికి సంబంధించిన వర్గాలను కవిత ఈ యాత్రలో కలుసుకోనున్నారు. పరోక్షంగా ఇది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు, అధికారానికి దూరమైన తర్వాత తన రాజకీయ ఉనికిని, ప్రభావాన్ని చాటుకునేందుకు కవిత చేస్తున్న ప్రయత్నంగా చూడొచ్చు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ పరిణామం బీఆర్ఎస్ పార్టీకి ఒక షాక్ గానే చెప్పుకోవచ్చు. పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత కేసీఆర్ పేరును కూడా ఉపయోగించుకోకుండా కవిత ప్రజల్లోకి వెళ్లడం అంటే ఇకపై ఆమె సొంత రాజకీయ మార్గాన్ని నిర్మించుకున్నట్టు స్పష్టమవుతోంది. బీఆర్ఎస్ లోపలున్న అంతర్గత పరిస్థితుల కారణంగా కవితకు పార్టీలో దక్కాల్సిన ప్రాధాన్యత దక్కలేదన్న చర్చ గత కొంతకాలంగా ఉంది. ఈ యాత్ర ద్వారా కవిత ప్రజల మద్దతును కూడగట్టుకొని తన రాజకీయ పట్టును పెంచుకోవాలనుకుంటున్నారు. భవిష్యత్తులో ఈ మద్దతును ఒక రాజకీయ శక్తిగా మార్చుకోవడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. దారులు వేరయ్యాయి అనే కవిత మాటల్లో కేసీఆర్ అంటే గౌరవం ఉన్నా ప్రస్తుత బీఆర్ఎస్ తో తన ప్రయాణం ముగిసిందనే సంకేతం బలంగా కనిపిస్తోంది. ఇది కేసీఆర్ కుటుంబంలోనే రాజకీయ విభేదాలకు దారితీస్తుందా అనే చర్చ తెరలేపింది. కాంగ్రెస్ ఈ పరిణామాన్ని బీఆర్ఎస్ లో అంతర్గత సంక్షోభంగా చూస్తోంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి మరింత బలహీనపడడానికి దారితీస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. కవిత నిర్ణయం బీజేపీకి కొంతమేర లాభం చేకూరుస్తుందా అనేది ప్రశ్నార్థకమే. అయితే తెలంగాణలో ఉన్న రాజకీయ శూన్యతను కవిత ఎంతవరకు వాడుకోగలరనేది కీలకం. Kavitha yatra కారణంగా తెలంగాణ మేధావులు, తెలంగాణ సంస్కృతి పక్షాన నిలబడే ప్రజల ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. ఈ యాత్ర గమనాన్ని బట్టి తెలంగాణ రాజకీయ సమీకరణాల్లో పెద్ద మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కవిత ఒకవేళ కొత్త పార్టీ పెట్టినా లేదా ప్రధాన పార్టీలలో ఏదైనా ఒకదానిలో చేరినా ఈ జాగృతి జనం బాట యాత్రే అందుకు పునాది కాబోతోంది. ఫైనల్ గా కవిత ప్రకటన యాత్ర గురించి మనం గమనించాల్సిన అంశాలివే. కవిత బీఆర్ఎస్ వైఫల్యాల భారాన్ని మోయకుండా స్వచ్ఛమైన ఉద్యమ నేపథ్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. తండ్రి పేరు చెప్పుకోకుండా తన సొంత ఇమేజ్, తెలంగాణ జాగృతి బలంపై మాత్రమే రాజకీయంగా ముందుకు వెళ్లాలనే ధైర్యాన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం స్తబ్దుగా ఉన్న కవిత రాజకీయ జీవితానికి ఈ యాత్ర ఒక పునరుత్తేజాన్ని ఇవ్వబోతోంది. తెలంగాణ తల్లి జయశంకర్ ఫోటోలను ఉపయోగించడం ద్వారా కవిత తెలంగాణ సెంటిమెంట్ ను తిరిగి తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా Kavitha yatra కేవలం జిల్లాల పర్యటన కాదు, తెలంగాణ రాజకీయాల్లో ఒక నిశ్శబ్ద విప్లవానికి సంకేతం. ఈ యాత్ర ద్వారా కవిత ఏం సాధిస్తారు, ఆమె భవిష్యత్తు రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలంటే మీరు చూస్తూనే ఉండాలి Koluguri twenty four by seven news T V. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో మరో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కొత్త యాత్రకు సిద్ధమయ్యారు. పేరు జాగృతి జనం బాట. సరిగ్గా ఇక్కడే ఓ పెద్ద చర్చ మొదలైంది. యాత్రకు సంబంధించిన పోస్టర్లలో తెలంగాణ తల్లి ప్రొఫెసర్ జయశంకర్ ఫోటోలున్న బీఆర్ఎస్ అధినేత తన తండ్రి అయిన కేసీఆర్ ఫోటో మాయమైంది. దీనిపై కవిత ఇచ్చిన వివరణ ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు కేసీఆర్ ఫోటో లేకుండా కవిత యాత్రకు బయలుదేరడం వెనుకున్న వ్యూహమేంటి?
బీఆర్ఎస్ తో ఆమె బంధం తెగిపోయినట్టేనా? ఈ యాత్ర లక్ష్యమేంటి? ఈ యాత్ర అక్టోబర్ ఇరవై ఐదున మొదలై వచ్చే ఏడాది ఫిబ్రవరి పదమూడు వరకు దాదాపు నాలుగు నెలల పాటు కొనసాగనుంది. యాత్ర ప్రకటించిన వెంటనే అందరి దృష్టి పోస్టర్ పై పడింది. అందులో కేసీఆర్ ఫోటో లేకపోవడంపై మీడియా ప్రశ్నించింది. అప్పుడు కవిత ఇచ్చిన సమాధానం రాజకీయంగా చాలా కీలకమైంది. కవిత ఏం చెప్పారంటే, కేసీఆర్ గారు ఈ రోజు ఒక పార్టీకి అధ్యక్షులు. ఆ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేశారు. ఆ పార్టీలో నాకు ప్రాథమిక సభ్యత్వం లేదు. ఇలాంటి సమయంలో కేసీఆర్ గారి ఫోటో పెట్టుకోవడం నైతికంగా నాకు కరెక్ట్ అనిపించలేదు. చెట్టు పేరు చెప్పుకొని పండ్లు అమ్ముకునే ఆలోచన నాకు లేదు. ఇవాళ ఆ చెట్టు నీడ తనది కాదని చెప్పినప్పుడు ఇంకా ఆ చెట్టు పేరు చెప్పుకొని బతకాలనే ఉద్దేశం లేదు. దారులు వేరు అయినప్పుడు వారి పేరును చెప్పుకొని ముందుకు వెళ్లడం కరెక్ట్ కాదు. ఈ మాటలు కేవలం ఒక వివరణ మాత్రమే కాదు, భవిష్యత్తు రాజకీయ అడుగులకు ఒక సంకేతం. తండ్రిపై గౌరవాన్ని, ఉద్యమ నాయకుడిగా ఆయన పాత్రను గౌరవిస్తూనే తానిప్పుడు స్వతంత్రంగా ప్రజల్లోకి వెళ్తున్నానని కవిత స్పష్టం చేశారు. కవిత రాజకీయ ప్రస్థానాన్ని, ఈ ప్రకటన నేపథ్యాన్ని పరిశీలించాలి. ఆమె బీఆర్ఎస్ లో చేరకముందు తెలంగాణ జాగృతి ద్వారానే రాష్ట్ర రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల ఆరులో కేసీఆర్ కేవలం రాజకీయ ఉద్యమాన్ని నడిపిస్తే కవిత తెలంగాణ సంస్కృతి, భాష, బతుకమ్మ పండుగ ద్వారా తెలంగాణ అస్తిత్వాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. జయశంకర్ సార్ ఫోటో అప్పుడైనా పెట్టాం, ఇప్పుడైనా పెట్టామని చెప్పడంలో ఆ ఉద్యమ నేపథ్యమే కనిపిస్తోంది. ఆ తర్వాత ఎంపీగా గెలిచి పార్టీలో కీలక పాత్ర పోషించారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల పరాజయం తర్వాత బీఆర్ఎస్ లో జరిగిన పరిణామాలు, ఎమ్మెల్సీ పదవి రద్దు, పార్టీ నుంచి సస్పెన్షన్, ఈ మొత్తం వ్యవహారం ఆమెకు కొత్త దారి వెతుక్కోవాల్సిన పరిస్థితిని కల్పించింది. ఈ నేపథ్యంలోనే తాను తన తొవ్వను వెతుక్కుంటున్నానని కవిత బహిరంగంగా ప్రకటించడం విశేషం. జాగృతి జనం బాట యాత్ర కేవలం జిల్లాల పర్యటన కాదు, ఒక స్పష్టమైన లక్ష్యం ఉంది. కవిత చెప్తున్నది సామాజిక తెలంగాణ గురించి. అన్ని వర్గాల ప్రజలు తమ హక్కులను పొందినప్పుడే సామాజిక తెలంగాణ సాకారమవుతుందని కవిత స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, కానీ సామాజికంగా, ఆర్థికంగా అందరికీ న్యాయం జరిగిందా అనే ప్రశ్నను ఈ యాత్ర లేవనెత్తబోతోంది. తెలంగాణ జాగృతి ఉద్యమ సంస్థ కాబట్టి ముఖ్యంగా మహిళలు, విద్యార్థులు, మేధావులు, సంస్కృతికి సంబంధించిన వర్గాలను కవిత ఈ యాత్రలో కలుసుకోనున్నారు. పరోక్షంగా ఇది ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు, అధికారానికి దూరమైన తర్వాత తన రాజకీయ ఉనికిని, ప్రభావాన్ని చాటుకునేందుకు కవిత చేస్తున్న ప్రయత్నంగా చూడొచ్చు. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఈ పరిణామం బీఆర్ఎస్ పార్టీకి ఒక షాక్ గానే చెప్పుకోవచ్చు. పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత కేసీఆర్ పేరును కూడా ఉపయోగించుకోకుండా కవిత ప్రజల్లోకి వెళ్లడం అంటే ఇకపై ఆమె సొంత రాజకీయ మార్గాన్ని నిర్మించుకున్నట్టు స్పష్టమవుతోంది. బీఆర్ఎస్ లోపలున్న అంతర్గత పరిస్థితుల కారణంగా కవితకు పార్టీలో దక్కాల్సిన ప్రాధాన్యత దక్కలేదన్న చర్చ గత కొంతకాలంగా ఉంది. ఈ యాత్ర ద్వారా కవిత ప్రజల మద్దతును కూడగట్టుకొని తన రాజకీయ పట్టును పెంచుకోవాలనుకుంటున్నారు. భవిష్యత్తులో ఈ మద్దతును ఒక రాజకీయ శక్తిగా మార్చుకోవడానికి ప్రయత్నించే అవకాశం ఉంది. దారులు వేరయ్యాయి అనే కవిత మాటల్లో కేసీఆర్ అంటే గౌరవం ఉన్నా ప్రస్తుత బీఆర్ఎస్ తో తన ప్రయాణం ముగిసిందనే సంకేతం బలంగా కనిపిస్తోంది. ఇది కేసీఆర్ కుటుంబంలోనే రాజకీయ విభేదాలకు దారితీస్తుందా అనే చర్చ తెరలేపింది. కాంగ్రెస్ ఈ పరిణామాన్ని బీఆర్ఎస్ లో అంతర్గత సంక్షోభంగా చూస్తోంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి మరింత బలహీనపడడానికి దారితీస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. కవిత నిర్ణయం బీజేపీకి కొంతమేర లాభం చేకూరుస్తుందా అనేది ప్రశ్నార్థకమే. అయితే తెలంగాణలో ఉన్న రాజకీయ శూన్యతను కవిత ఎంతవరకు వాడుకోగలరనేది కీలకం. Kavitha yatra కారణంగా తెలంగాణ మేధావులు, తెలంగాణ సంస్కృతి పక్షాన నిలబడే ప్రజల ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది. ఈ యాత్ర గమనాన్ని బట్టి తెలంగాణ రాజకీయ సమీకరణాల్లో పెద్ద మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. కవిత ఒకవేళ కొత్త పార్టీ పెట్టినా లేదా ప్రధాన పార్టీలలో ఏదైనా ఒకదానిలో చేరినా ఈ జాగృతి జనం బాట యాత్రే అందుకు పునాది కాబోతోంది. ఫైనల్ గా కవిత ప్రకటన యాత్ర గురించి మనం గమనించాల్సిన అంశాలివే. కవిత బీఆర్ఎస్ వైఫల్యాల భారాన్ని మోయకుండా స్వచ్ఛమైన ఉద్యమ నేపథ్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. తండ్రి పేరు చెప్పుకోకుండా తన సొంత ఇమేజ్, తెలంగాణ జాగృతి బలంపై మాత్రమే రాజకీయంగా ముందుకు వెళ్లాలనే ధైర్యాన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం స్తబ్దుగా ఉన్న కవిత రాజకీయ జీవితానికి ఈ యాత్ర ఒక పునరుత్తేజాన్ని ఇవ్వబోతోంది. తెలంగాణ తల్లి జయశంకర్ ఫోటోలను ఉపయోగించడం ద్వారా కవిత తెలంగాణ సెంటిమెంట్ ను తిరిగి తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా Kavitha yatra కేవలం జిల్లాల పర్యటన కాదు, తెలంగాణ రాజకీయాల్లో ఒక నిశ్శబ్ద విప్లవానికి సంకేతం. ఈ యాత్ర ద్వారా కవిత ఏం సాధిస్తారు, ఆమె భవిష్యత్తు రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలంటే మీరు చూస్తూనే ఉండాలి Koluguri twenty four by seven news T V. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. నమస్కారం.